Hello all, welcome back to my channel. నేను మీకు ఈరోజు చపాతీ, పూరి, పలావ్, వైట్ రైస్ దేంట్లోకైనా సూట్ అయ్యే ఒక సింపుల్ కర్రీ చూపించబోతున్నానండి. అదే potato curry. మనం చాలా సింపుల్గా చేసుకునేచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ కర్రీ ట్రై చేసి ఏ విధంగా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మనం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకునేసి హీట్ అయిన తర్వాత three tablespoons of oil వేసుకునేసి అది కూడా హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసిన తర్వాత అది చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిర్చి, ఇదంతా మనకి హై ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. ఎందుకంటే ఇది కొంచెం స్ట్రీ స్ట్రీట్ స్టైల్ అనమాట. కర్రీ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక త్రీ ఆనియన్స్ అండి, త్రీ పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునేసి అవి యాడ్ చేసుకోవాలి. ఇందులో టూ ఆనియన్స్ లైట్గా మనము రాక్ సాల్ట్ చల్లేసి పింక్ కలర్ టర్న్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, అది కూడా ఫ్రెష్గా. సో నేను ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. అది కూడా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ త్రీ పెద్ద ఆన్ టమాటోస్ అవి కూడా కట్ చేసుకునేసి యాడ్ చేయాలి. ఎప్పటికైనా మనకు ఆనియన్స్ కన్నా టమాటాస్ అనేటివి ఎక్కువ ఉంటే కర్రీకి అనేది మంచి టేస్ట్ వస్తుంది. సో ఇది కూడా మనకి టోటల్గా మ్యాష్ అవ్వాలండి, టోటల్గా కుక్ అయిపోవాలి సాఫ్ట్గా. కుక్ అయిన తర్వాత మనం లైట్గా ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం నెక్స్ట్ ఈ స్టేజ్లోనే మసాలాస్ అన్నీ యాడ్ చేసుకునేయాలి. వేసుకునేసి మనం అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. చిల్లీ పౌడర్ అది మనకు స్పైస్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, గరం మసాలా అది యాడ్ చేశాను. నెక్స్ట్ లైట్ చాట్ మసాలా కూడా అండి. చాట్ మసాలా యాడ్ చేస్తే కర్రీకి అనేది టేస్ట్ అనేది చాలా మారిపోతుంది, అంత బాగుంటుంది. నెక్స్ట్ జీలకర్ర పొడి యాడ్ చేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ ఉండదు కాబట్టి మాడిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసి ఆయిల్ పైకి తేలినంత వరకు కుక్ చేసామంటే మసాలాలోంచి పచ్చివాసన అనేది పోతుంది.
ఒక టూ మినిట్స్ ఫ్రై చేసామంటే మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. చూసారా? నెక్స్ట్ మనము ముందుగానే four hundred grams of potatoes cook చేసేసి, ప్రెషర్ కుక్ చేసేసి పీల్ చేసుకునేసి లైట్గా మనము మ్యాష్ చేసుకోవాలండి. మొత్తం మ్యాష్ చేసుకోకూడదు. ఈ విధంగా మనము ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేసి హై ఫ్లేమ్ మీద పొటాటోస్ టొమాటోస్లో తడి ఆరిపోయినంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి మసాలాస్ అనేటివి పొటాటోస్కి లోపల వరకు పడుతుందండి. Just two to three minutes అలా కుక్ చేసామంటే మనకి తడి అంతా పోతుంది. పొటాటోస్ పెద్ద పెద్ద చంక్స్ అనుకుంటే మనం ఈ స్టేజ్లో లైట్గా మ్యాష్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా తడి మొత్తం పోయిందంటే మనకి పొటాటోస్ మొత్తం స్పైసెస్ కానీ సాల్ట్ అంతా పీల్చుకున్నట్టు. సో మనం ఈ స్టేజ్లో ఆల్రెడీ పొటాటోస్ కుక్ చేసుకున్న వాటర్ యాడ్ చేసేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసేసి మనం కొత్తిమీర ఉంటుంది కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ యాడ్ చేయటం వల్ల ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసేసి ఈ స్టేజ్లో మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇంకా మనము పైకి ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి, అంతే. చూసారా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పొటాటో కర్రీ రెడీ. ఇంకా మనం సర్వ్ చేసుకొని తినటమే. ఇది మనకి వేడిగా ఉన్నప్పుడు ఈ మాత్రం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటే మనం కొంచెం చల్లగైన తర్వాత కొంచెం థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అదే మనం ఈ స్టేజ్లోనే చాలా థిక్గా చేసామంటే మరి మనం తినే టైంకి చాలా థిక్గా అయిపోతుందండి. అంతే. Thank you. Subscribe to my channel.